నమస్తే, welcome to Oneindia Telugu. నేను మీ జోసెఫ్. chebrolu kiran, ఇప్పుడు ఈ పేరు ఎక్కడ పట్టినా ఒక సంచలనంగా మారింది. ఇతను చేసిన తప్పేంటో సోషల్ మీడియాలో ఫాలో అయ్యే వాళ్ళందరికీ ఖచ్చితంగా ప్రస్తుతం అయితే ఈ 2 రోజుల నుంచి పరిచయం అవసరం లేని పేరైతే చేబ్రోలు కిరణ్గా మారిపోయింది. అయితే గత ప్రభుత్వంలో మనం చూసాము, ఈ పర్సనల్గా అంటే మామూలుగా రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఒకరినొకరు విమర్శించుకుంటూ ఉంటారు, అది కామన్. అది కూడా ఆ విమర్శలు ఎంతవరకు రాజకీయ పరంగానే ఉండాలి, లేదా ఒకవేళ అధికార పక్షాన్ని ఎత్తి చూపే పనిలో ప్రతిపక్షం ఉంటుంది. అంటే ఏదైనా అధికార పక్షం తప్పులు చేసినప్పుడు మీరు ఇలా తప్పులు చేశారు, మా ప్రభుత్వంలో మేము ఇంత ఇచ్చాం, మీరు ఇలా, ఇట్లా కామన్గా ఉంటుంది. అది ఇక్కడే కాదు, ఎక్కడైనా జరిగే తంతే అది కామన్గా ఉంటుంది. అయితే గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ట్రెండ్ కాస్త మార్చేశారు. ఎలా మార్చారంటే ఈ రాజకీయ విమర్శలు అనేవి పర్సనల్ విమర్శలుగా వెళ్ళిపోయినాయి. ఆఖరికి మంత్రుల హోదాలో ఉన్న వాళ్ళు కూడా సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రిని పర్సనల్గా విమర్శించడం, అసెంబ్లీలో అయినా కన్నీళ్లు పెట్టుకోవడం, అప్పుడు ఆ సంఘటన దేశవ్యాప్తంగా ఒక సంచలనం కావడం, పెద్ద పెద్ద రాజకీయ విశ్లేషకులు కూడా ఇది తప్పు అని విమర్శించడం, ఇవన్నీ జరిగిపోయి మనమంతా చూసాం కూడా. ఆయనే కాకుండా చాలామంది వైసీపీ మంత్రులు కూడా దాదాపు ఒక 5-6 మంది లిస్ట్, నేను పేర్లు సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు, అఫ్కోర్స్ మీ అందరికీ తెలుసు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ మంత్రులు ఏ స్థాయిలో నోరేసుకొని పడ్డారో. సో వాళ్ళందరూ కూడా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు, పర్సనల్గా బాగా తిట్టడం స్టార్ట్ చేశారు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను సైతం దారుణంగా తిట్టారు, ఎలా మాట్లాడంటే అలా మాట్లాడారు. అందరికీ ఈ విషయం మీద వైసీపీకి ఇది ఒక మైనస్గా కూడా చాలామంది రాజకీయ పండితులు కూడా చెప్పారు. అంతమంది అలా తిడుతున్నప్పటికీ కూడా పార్టీ అధ్యక్షుడు jagan నోరెత్తకపోవడం మరింత విస్మయాన్ని కలిగించింది చాలామందికి. సో మంత్రులు ఇలాగ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి క్లాస్ పీకడమో, లేదంటే పర్సనల్గా వెళ్ళొద్దు, కేవలం రాజకీయ విమర్శలు మాత్రమే చేయాలని చెప్పడమో అలాంటిది ఏది jagan అప్పట్లో చేయలేకపోయాడు. సో అది ఎలా వెళ్ళిపోయిందంటే జనాల్లోకి జగనే దగ్గరుండి తిట్టిస్తున్నాడు, ఇదంతా కూడా jagan కావాలని చేస్తున్నాడు. ఎందుకంటే దానికి ముందు 2014లో tdp అధికారంలో ఉన్నప్పుడు jagan ఇబ్బంది పెట్టారు కాబట్టి, అప్పుడు jagan ఏం చేయలేకపోయాడు కాబట్టి, ఇప్పుడు జగన్కి అధికారం వచ్చింది కాబట్టి కావాలని వాళ్ళని తిట్టిస్తున్నాడు అనే ఒక స్ట్రాటజీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సో వైసీపీకి 2024లో ఇది ఒక మైనస్గా కూడా మారింది. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే ఒక tdp కార్యకర్త అని చెప్పుకుంటున్నాడు, బట్ ఇక్కడ మనకు అందిన సమాచారం మేరకు ఆయన tdp ఆఫీసులో ఆఫీస్ బాయ్ని కూడా తెలిసింది. మరి ఆయన కార్యకర్త, tdp కార్యకర్త లేకపోతే ఆఫీసులో ఆఫీస్ అసిస్టెంట్ అనేది తెలియాల్సి ఉంది. సో ఏదేమైనప్పటికీ ఇతను jagan భార్య అయినటువంటి వైఎస్ భారతిరెడ్డిపై తీవ్ర స్థాయిలో దుర్భాషలాడాడు. ఇది మనందరం చూసాం. చాలామంది కూడా ఇది తప్పు అని ఖండించారు. అయితే దీని మీద స్పందించినటువంటి chandrababu naidu, జనరల్గా chandrababu naidu రాజకీయ వ్యూహాలు ఎవరు కూడా అంతుపట్టవు, అర్థం కావు. ఇమీడియట్గా సొంత పార్టీ అయినా సరే అతని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి చెప్పారు పోలీసు అధికారులకు. ప్లస్ పార్టీ నుంచి కూడా అతను సస్పెండ్ చేశారు, జాబ్ నుంచి కూడా తీసేశారు. ఈ గత కొంతసేపు క్రితమే మంగళగిరి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు కూడా. ఇక్కడ విషయం ఏంటంటే, మరి jagan అధికారంలో ఉన్నప్పుడు మంత్రులు ఆ స్థాయిలో తిట్టినా పట్టించుకోలేదు. కానీ చంద్రబాబు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారు. అలా తిట్టడం తప్పు అంటూ అతన్ని పార్టీలోంచి సస్పెండ్ చేశారు. అంటే చంద్రబాబుది నిజంగా ఇలా చేయడం తప్పు అని చెప్పి చేశాడా, లేకపోతే ఇదొక వ్యూహమా? రేపు jagan మీదకి ఇది నెట్టే అవకాశం ఉంది. jagan ఆ రోజు పట్టించుకోలేదు, కానీ చంద్రబాబు మంచి నాయకుడు కాబట్టి ఇలా మంచి తగిన చర్యలు తీసుకున్నాడు. ప్రతిపక్ష నాయకుడు భార్యను తిట్టినా కూడా వెంటనే రియాక్ట్ అయ్యారని చెప్పి ఒక వ్యూహాన్ని ప్రజలకు తీసుకెళ్లేందుకా, లేకపోతే ఏంటి అనేది తెలియాల్సి ఉంది. సో మొత్తానికి ఇలా తిట్టడం అనేది 100% రాంగ్. అది ఏ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే, ఏ స్థాయిలో ఉన్నా సరే పర్సనల్ విమర్శలు ఉండకూడదు. మరి ఆ విమర్శలు శృతి మించితే లేనిపోని ఇబ్బందులు వాళ్ళకే తలెత్తుతాయి. అది 2024 ఎలక్షన్స్లో వైసీపీ చూసింది. సో కాబట్టి ఎవరైనా సరే రాజకీయ నాయకులు హుందాగా మెలగాలి, ప్రజలకు ఒక సందేశాన్ని ఇవ్వాలి తప్ప ఇలా వాళ్ళలో వాళ్ళే బండబూతులు తిట్టుకుంటూ ఉంటే ప్రజలకు ఏం సందేశం ఇస్తారు? మరి ప్రజల ఓట్లతో గెలిచి అసెంబ్లీలో కూర్చొని వీళ్ళేం చేస్తారనే ఒక సందేహాలు కూడా ప్రజలకు వస్తాయి. సో దయచేసి రాజకీయ నాయకులందరూ కూడా పర్సనల్ విమర్శలకు పోకుండా, అదేవిధంగా విమర్శించింది సొంత పార్టీ వారైనా సరే ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి ఒక మంచి విజ్ఞాపనలాగా మనం చెప్పుకోవచ్చు. మంచి స్పందన వస్తుంది ప్రజల నుంచి. ఎనివే చూడాలి ముందు ముందు ఏం జరగబోతుందో.